రాష్ట్రంలో నూతనంగా ఏర్పడిన టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు పాల్పడదని, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ఆశయమని జనసేనపార్టీ పట్టణ అధ్యక్షులు రాసంశెట్టి మహేష్ స్పష్టం చేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు, రాష్ట్ర మంత్రిగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్, రాష్ట్ర మంత్రిగా అనగాని సత్యప్రసాద్ ప్రమాణ స్వీకారం సందర్భంగా పట్టణంలో ప్రజలు హర్షం వ్యక్తం చేశారు. పట్టణంలో వివిధ కూడళ్లలో బాణసంచా కాల్చి స్వీట్లు పంపిణీ చేసుకున్నారు. ఈ సందర్భంగా రాసంశెట్టి మహేష్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలు జూన్ నాలుగో తేదీన రాష్ట్రంలో ఉన్న అరాచక ప్రభుత్వాన్ని ఎదిరించి ప్రజాప్రభుత్వ ఏర్పాటుకు ఉన్నతమైన తీర్పునిచ్చారని కొనియాడారు. జూన్ పన్నెండో తేదీన రాష్ట్రంలో రాక్షస పాలన పూర్తిగా అంతమైందని, రాష్ట్రాన్ని కాపాడేందుకు ఏర్పడిన కూటమి అధికారంలోకి వచ్చి ప్రమాణ స్వీకార మహోత్సవాలు వైభవంగా నిర్వహించడం శుభపరిణామమని చెప్పారు. నియోజకవర్గంలో రెండు వేల తొమ్మిదిలో రాజకీయాల్లోకి వచ్చిన శాసనసభ్యులు అనగాని సత్యప్రసాద్ ప్రజలిచ్చిన తీర్పును శిరసావహించి అభివృద్ధి లక్ష్యంగా ప్రజల పక్షాన పనిచేశారని గుర్తు చేశారు. రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యేగా మొదటిసారి గెలుపొంది నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో పరుగులు పెట్టించారని చెప్పారు. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వరుస విజయాలు కైవసం చేసుకుని చంద్రబాబు కలసాకారం, పవన్ కళ్యాణ్ ఆశయాలకు అనుగుణంగా నియోజకవర్గంలో హ్యాట్రిక్ విజయాన్ని సాధించి మంత్రివర్గంలో చోటు సాధించి ప్రమాణ స్వీకారం చేయడం నియోజకవర్గ ప్రజలకు గర్వకారణమని అన్నారు. చంద్రబాబు నాయుడుపై అక్రమ కేసు పెట్టి జైల్లో నిర్బంధించినప్పుడు కొందరు వైసీపీ మోక పట్టణంలోని రాజలక్ష్మి థియేటర్ సెంటర్లో టపాసులు కాల్చి తమ పైశాచిక ఆనందాన్ని వ్యక్తం చేశారని అన్నారు. నేడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడంతో అదే ప్రాంతంలో టపాసులు కాల్చామని చెప్పారు. చెడుపై మంచి చేసిన పోరాటంలో ఘన విజయం సాధించామని అన్నారు. ప్రజాప్రభుత్వంలో ప్రజలకు మంచి జరుగుతుందని విశ్వాసాన్ని తెలిపారు.
రేపల్లె నియోజకవర్గ ప్రజలందరూ పండగ వాతావరణంతో ఒకరికొకరు శుభాకాంక్షలు తెలుపుకునే శుభ పరిణామం ఇక్కడ జరిగింది. ఎందుకంటే ఈ రాక్షస పాలన అంతమొందించి ప్రజలకు గొప్ప సేవ చేయటానికి, గొప్ప మార్గం చూపించడానికి చంద్రబాబు గారు, మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రాన్ని కాపాడినటువంటి పరిస్థితులు ఇక్కడ మనం చూస్తున్నాం. అలాగే రాష్ట్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి గౌరవనీయులు శ్రీ అనగాని సత్యప్రసాద్ గారు ఈ నియోజకవర్గ వాసి కావడం మేమంతా పండగ చేసుకున్నటువంటి శుభ పరిణామం ఇక్కడ కనబడతా ఉంది. మీకు తెలుసు, అటువంటి అనగాని సత్యప్రసాద్ గారిని గెలిపించుటలో రేపల్లె నియోజకవర్గ ప్రజలతో పాటు మేము కూడా ఉన్నా ఉన్నామనేటువంటి సంతోషం ఈరోజు మాకు చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. అలాగే ప్రతి ఒక్కరూ గమనించాలి, ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం ఎవరి మీద కక్ష సాధింపు చర్యలు చేపట్టడానికి కాదు, ఆంధ్ర రాష్ట్రాన్ని, రేపల్లె నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపించుకోవడానికే ఈ విజయం వచ్చింది. ప్రజలకు కూడా తెలియజేస్తున్నాం, ఎవరూ భయపడాల్సిన అవసరం లేదు. ప్రతిపక్షాలు కూడా గ్రహించండి, ఎవరూ భయపడాల్సిన అవసరం లేదు. మేమందరం రేపల్లె నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపించుకుంటూ ప్రజలకు అండగా ఉంటామని తెలియజేసుకుంటున్నాం.